మెదక్ జిల్లా శివంపేట మండలం అల్లీపూర్ గ్రామానికి చెందిన నర్రా ప్రశాంత్ ముదిరాజు సహా పలువురు రైతులు యూరియా కొరతపై ఆందోళన వ్యక్తం చేశారు. పంటలు ఎండిపోతున్నా యూరియా అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆరోపించారు.
100% మార్నింగ్ అన్న దిగుతా, లేకపోతే లేదు టైం చెప్తా, టైం కన్నా వస్తారు వాళ్ళు. అట్లా కాకుండా వాళ్ళకి చెప్పి వెయిట్ చేపిస్తా అంటే మనం కరెక్ట్ కాదు. 100% టోకెన్ నెంబర్ రాసిస్తారు కదా మీరు, ఏదైతే నెంబర్ ఉందో వాళ్ళు వెనకొచ్చినా కానీ వాళ్ళ నెంబర్ ప్రకారం ముందు పంపించాలి. టోకెన్ వాళ్ళకి సపరేట్ పెట్టుకోండి. అదే సండే మనకేం.
రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, ఎరువుల సరఫరా తక్షణమే జరగాలని ఆయన డిమాండ్ చేశారు. పంటల భవిష్యత్తు దెబ్బతినకముందే యూరియా అందించాలని, లేకపోతే పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని నర్రా ప్రశాంత్ ముదిరాజు హెచ్చరించారు. గ్రామంలో పెద్ద ఎత్తున రైతులు ఒకచోట చేరి ధర్నా చేపట్టగా రైతుల నినాదాలతో శివంపేట మండల కార్యాలయం మార్మోగింది.